ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ బాగుంటేనే మనము బాగుంటాం కదా. ఈరోజైతే వినాయక చవితికి కావాల్సినటువంటి ఇరవై ఒకటి రకాల పత్రికలు ఉంటాయి కదా, ఆ యొక్క పత్రికలు అయితే తీసుకెళ్దామని అయితే వచ్చాను మన తోటలోకి వెళ్ళి. నేను బయట నుండి అయితే కొన్ని రకాల పత్రికలు అయితే తీసుకొచ్చాను. బిల్వ మారేడు కాయ తీసుకొచ్చాను. అక్కడ మారేడు ఆకు లేకుండా మారేడు ఆకుని మనము బిల్వ పత్రి అంటాం కదా. తర్వాత వచ్చేసి సీతాఫలం తీసుకొచ్చాను, మన దగ్గర కంకి ఉంది. తర్వాత వచ్చేసి ఇంకేంటి టేకు పువ్వు తీసుకొచ్చాను. తర్వాత ఇంకోటి ముళ్ళు ముళ్ళులా ఉంటుంది, నాకు తెలిసి దాన్ని ఉమ్మెత పువ్వేమో అనుకుంటున్నాను, ఉమ్మెత పువ్వు తీసుకొచ్చాను. మొత్తానికైతే ఒక ఫోర్ are five గరక తీసుకొచ్చాను, ఇంకొకటి ఏదో తీసుకొచ్చాను. మొత్తం ఎంత సిక్స్ ఐటమ్స్ ఏమో తీసుకొచ్చాను. ఒక్కొక్క ఐటెంకి ట్వంటీ రూపీస్ చొప్పున అయితే తీసుకున్నారు. అయితే ఇంకా దాంట్లో ఇంకా రకరకాల పువ్వులు ఉన్నాయి, అవి మనమైతే పెట్టేవి కావు. అయితే మన దగ్గర ఉన్నటువంటి మంచి ఆకులు అవి మనం ఉపయోగపడేవి పెట్టొచ్చు కదా అనిపించింది. తులసి పెడతాము, తర్వాత దానిమ్మ పెడతాము. అన్ని ఆకులలో గొప్పతనము తులసి మాతకే కదా. తర్వాత వచ్చేసి మామిడి ఆకు పెడతాము. అవన్నీ ఒక్కొక్క ఆకు చొప్పున చూపిస్తూ మీతో పెట్ మన తోటలో నుండి తెంపుకుందాము. తర్వాత వచ్చేసి పారిజాతము. ఇదిగోని పారిజాతం మొక్క కూడా చాలా విశిష్టత కలిగినటువంటి మొక్క కదా, పారిజాతం కూడా తీసుకుందాము. మన దగ్గర ఎక్కువ లేకపోతే ఒక్క ఆకు పెట్టినా సరే ఇక బుజ్జి కొమ్మ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి గన్నేరు పెడతారు, ఓకేనా. ఇప్పుడు నేను రెండు తీసుకున్నాను కదా, ఇది ఒకటి మూడు. ఇవన్నీ పక్కన పెట్టేస్తాను. ఎక్కువ తీసుకోవట్లేదు, ఎక్కువ తీసుకున్నాం అనుకోండి మనకు అక్కడ పెట్టడానికి ప్లేస్ సరిపోదు. అందుకోసమే ఒక్కొక్క దానికి కొన్ని కొన్ని తీసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి మామిడి మామిడి కొమ్మలు కూడా పెడతారు. మన తోటలో ఉన్నాయి కదా మామిడి కొమ్మలు, ఇంకోటి మామిడి కొమ్మలు ఇదిగోండి. అందుకే మన తోటలో కాయలు కాయకపోయినా పూల కోసమైనా ఆకుల కోసమైనా ఇలా వాడుకోవాలని అయితే నేను కొన్ని మొక్కలు పెట్టుకుంటాను. ఇది దీనితో పాటు ఇంకేం పెడతాము, ఇదిగోండి ఈ యొక్క దీన్ని ఏమంటారు, పేరు గుర్తొస్తలేదు, ఇది పెట్టేస్తున్నాను. మూడైనాయి కదా, ఈ నాలుగు ఐదు రకాలైనాయి. తర్వాత వచ్చేసి సీతాఫల్. నేను మన చెట్టుకున్న సీతాఫళ్ళు మన పండగ వరకు మక్కుతాయి అనుకున్నాను, కానీ రాలేవు. సర్లేండి. ఇంకా ఇంకోండి మన బుద్ధి సీతాఫళ్ళు. నేను మన ఈ యొక్క వినాయక చవితి వరకు సీతాఫళ్ళు వస్తాయేమో మక్కుతాయేమో అనుకున్నాను, కానీ రావట్లేవు. ఈ యొక్క సీతాఫల ఆకులు తీసుకుందాము. మన తోటల నుండి ఇలా తెంపి పెడితే ఆ యొక్క ఫీల్ వేరుగా ఉంటుంది తెలుసా. వాళ్ళు ఎక్కడెక్కడికి తెంపుకొస్తారు, దానికంటే ఇలా బెటర్ కదా. ఇదిగోండి ఈ మొక్క చూడండి ఎంత బాగుందో.
వైట్ కలర్ టేబుల్ రోజెస్, సీతాఫలం. తర్వాత వచ్చేసి గన్నేరు, గన్నేరు కూడా పెడతారు. గన్నేరు మొక్క కూడా చూ గన్నేరు ఆకులు కూడా చూసాను, చదివాను ఇంతకుముందే. వినాయక చవితి యొక్క వ్రత కథ ఉంటుంది కదా, దాంట్లో ఏమేం పెడతారనేది చూసాను అనమాట. ఇక్కడ ఎక్కడో పువ్వు ఉంటుంది, అది తెంపుదాము. కొన్ని కొన్నిసార్లు ఒక చేత్తో తెంపడానికి రా చెట్టు ఉంది. ఒక బుజ్జి ఫ్లవర్, నిన్న మొన్న దాకా మంచిగా ఉండే పువ్వులు, అన్ని పువ్వులన్నీ వాడిపోయినాయి. తర్వాత వచ్చేసి తులసి తీసుకున్నాను కదా. తర్వాత ఈ యొక్క శంకు పుష్పాలు, ఈ యొక్క శంకు పుష్పం యొక్క ఆకులు మంచిగా ఏవైతే ఫ్రెష్గా ఉన్నాయో అవి తెంపుకుందాం. తర్వాత కిందికి వెళ్ళి జిల్లేడు ఆకులు తెద్దాం. ఇప్పుడు పాల కోసం పోతాను కదా, అక్కడ దారిలో కనిపిస్తూ ఉంటాయి చెట్లు, అవి తీసుకొస్తాను. ఇప్పుడైతే మూడు చూద్దాం ఎన్ని మొత్తము. దానిమ్మ పెట్టేశాను, బిల్వపత్రి పెట్టేశాను. ఇంకేమున్నాయి మన దగ్గర? మనకి ఆ కనకాంబరాల చెట్టు ఆకులు పెట్టవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా కనకాంబరాల చెట్టు ఆకులు. నేనైతే ఇంతకుముందు ఎప్పుడు కూడా బయటికి వెళ్ళి కొనుక్కరామని బంద్ చేశాను. ఈరోజు ఈసారి కొన్ని తీసుకొచ్చాను అంతే. అవి వాళ్ళు ఏమేమో తీసుకొస్తే దానికంటే మన దగ్గర ఏవైతే పెడతారో అవి పెట్టొచ్చు కదా అనేసి. ఇదిగోండి కనకాంబరాల ఆకులు. ఇప్పుడు మన దగ్గర ఏముంది, అంజీరు ఉంది, అంజీరు ఆకు కూడా పెడదాము. ఇదిగోండి అంజీరాకు, ఎంత బాగుంటాయి తెలుసు ఈ యొక్క అంజీర ఆకులు అయితే. ఇలా ఫ్రెష్గా ఉంటే బాగా అనిపిస్తుంది దేవుడి దగ్గర పెట్టిన తర్వాత. ఇదిగోండి ఆర్నమెంటల్ ప్లాంట్, దీని పేరేంటో. ఇట్లాంటివి కూడా మనకి రోడ్ల పైన చాలా వరకు ఇవే పెడతారు తెలుసా. మనం మన దగ్గర డబ్బులు పెట్టి తీసుకుంటాం కానీ ఓన్లీ డ్రాగన్ ఒకటేనా వస్తేమో అనుకొని చూస్తున్నాను. ఇంక ఇప్పుడు ఏవి వచ్చేలాగా లేవు డ్రాగన్స్. దానిమ్మ వచ్చింది. ఇంతకుముందు పువ్వు పేరు ఏంటో అనుకున్నాను కదా, నూరు వరహాలి మొక్క పేరు. దానిమ్మ మొక్క ఏంటో బాగా డల్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇదిగోండి టేబుల్ రోజెస్ తీసుకుందాము.
ఇలా పూలతో ఉన్నప్పుడు బాగా అనిపిస్తుంది. టేబుల్ రోజెస్. ఇదిగోండి మన బుజ్జి చెట్టుకి బుజ్జి దానిమ్మ ఎంత బాగుంది చూడండి. ఇది కూడా దానిమ్మ కాయ అవుతుంది, ఇది కూడా కాయ ఫామ్ అవుతుంది. ఇక బుజ్జి కుండలో ఉంది. కుండలో నెక్స్ట్ కిచెన్ వేస్ట్ వేసుకోవాలి. ఎంత మంచిగా వస్తుందో. ఇదిగోండి, ఇది ఇంతకుముందు నేను చెప్పిన మొక్క, ఆర్నమెంటల్ ప్లాంట్ అన్నాను కదా ఇది. కొన్ని కొన్ని ఆకులకి పాలు వస్తూ ఉంటాయి, ఆ పాలు తీసేసేయాలి. ఇదిగోండి ఈ మొక్క. ఇవన్నీ ఆర్నమెంటల్ ప్లాంట్సే. ఒకసారి కౌంట్ చేసుకుందాము, ఇంకేం మిస్ అవుతున్నాను. ఇదిగోండి ఇక్కడ ఇంకొకటి పూల మొక్క ఉంటుంది. ఆ చెట్టు ఆకులు బాగాలేవు. నాకెందుకు ఏదైనా పెడుతుంది మంచిగా అందంగా ఉన్నవైతేనే పెట్టాలనిపిస్తుంది. ఇదిగోండి ఈ చెట్టు ఆకులు. ఇంతకుముందు అయితే మనము ఇంట్లో వినాయకుడి కోసం అని చూడడానికి వెళ్ళాము, కానీ నచ్చలేదనమాట. మళ్ళీ వెళ్దాం అనుకున్నారు. ఇదిగోండి ఇది మనకు ఒకవేళ పువ్వుతో ఉన్నాయనుకున్న పువ్వుతో పెట్టేస్తే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి దొండ చెట్టు ఆకులు పెట్టొచ్చా లేదా తెలియదు. కరివేపాకు ఉంది. ఈసారి అయితే దొండకాయలు మంచిగా వస్తున్నాయి తెలుసు. ఇదిగోండి దొండకాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఇదే వీడియోలో హార్వెస్టింగ్ కూడా చేస్తాను. వీటి కోసము ట్రాప్స్ తెచ్చుకోవాలనుకుంటున్నాను. అసలు ట్రాప్స్ తెచ్చుకోవడానికే కుదరట్లేదు. ఇదిగోండి కాయలు అయితే మంచిగా వస్తున్నాయి, హ్యాపీ. రేపు ఒకవేళ వీలైతే వీటితోటి పకోడీలా చేసేస్తాను. ఎట్లాగో రేపు మనం ఏంటి చింతకాయ పచ్చడి, దాంతోపాటు దాన్ని ఏమంటారు తుమ్మికూర పప్పు చేస్తారు. మా అత్తయ్య ఎప్పుడు చేయదు, ఈసారి నన్ను అడిగిందనమాట, నీకు చేయడం వచ్చా చేస్తామని. సరే చేస్తానులేండి అన్నాను. మా మమ్మీ అయితే కంపల్సరీ వినాయక చవితికి తుమ్మికూర చేస్తుండే, దాంతోపాటు ఓనకాయ చట్నీ చేస్తుండే. ఆ ఓనకాయ చట్నీ మనకి ఎప్పుడు చేసుకోము, ఓన్లీ వినాయక చవితి రోజే చేసుకుంటాం కంపల్సరీ. ఆ రోజు ఏది చేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి ఈ దొండకాయలతో వచ్చిన బాధ ఏంటి తెలుసా, మనం తెంపేటప్పుడు కనిపించవు, ఈరోజు కనిపించవు, రేపు మళ్ళీ కూర వండిన తర్వాత కనిపిస్తాయి తెలుసా. కూర వండకముందు కనిపించినా కానీ తీసుకుపోయి దానికి యాడ్ చేయొచ్చు, కానీ అప్పుడు కనిపించవు. అవును, పాలు తెచ్చుకోవడానికి కోవాలి, దెబ్బ దెబ్బ పని చేసుకొని పాలు తెంపక పాలు తెచ్చుకోవాలి. ఎందుకంటే రేపు పండగ కాబట్టి తొందరగా అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. మళ్ళీ అయిపోతే పొద్దున్నే లేచిపోవాలి, ఇంట్లో పొద్దున్నే పని ఉంటుంది కదా. పాలు తెచ్చే డ్యూటీ నాదే కాబట్టి, ఇంట్లో పని నాదే డ్యూటీ కాబట్టి కష్టం. ఇదిగోండి అక్కడ పైన చాలా ఉన్నాయి. మొన్న ఆకులంతా తెంపేసి మంచిగా క్రూన్ చేసిన తర్వాత నీమ్ ఆయిల్ స్ప్రే చేసాను అనమాట, అందుకోసం అని మంచిగా వస్తుంది. ఇదిగోండి బుజ్జి సీతాఫల్, అవి కూడా దొండకాయలు తెంపేసుకుందాము. మనము ఎన్ని ఆకులు తెంపుకున్నామని ఒక్కసారి కౌంట్ చేసుకుందాము. చామదుంప ఆకు కూడా పెట్టుకుందాము, లేదంటే పెద్ద ఆకులు పెట్టేయచ్చు ఇవన్నీ. బాగుంది. అటు సైడ్ నుండి తెంపుతాను. సూపర్గా ఉన్నాయి తెలుసా అసలు. నాకైతే అలా నాకు నచ్చినటువంటి మొక్కలు చూస్తూ బాగా అనిపిస్తుంది. అలా హార్వెస్ట్ చేస్తూ ఉంటే ఏంటో ఎవరి పిచ్చి వాళ్ళకే ఆనందం అంటారు కదా, అలా అన్నమాట. ఇదిగోండి white colour, white, yellow, pink, orange, ఇలా రకరకాల కలర్లు అయితే ఉన్నాయి మన దగ్గర. అఖిల్ అనుకుంటాను, ఆ గంట సౌండ్ అఖిలే, బా కరెక్ట్ అఖిలే. అమ్మా ఓమైందమ్మా, చిన్ను ఏం కావాలి? ఎందుకు సైకిల్కి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా? స్కూ స్కూల్కి పోవాలా? ఏమైంది, పడ్డావా? పెడలు ఊడిపోయిందా? సరేదా, అది తిప్పితే పడుతుంది కదా నాన్న. థ్రెడ్డింగ్ పోయిందా? సరేదా, నువ్వు లోపలికి వచ్చేసే ఫస్ట్. చిన్నోడు తర్వాత వేయించుకోవచ్చుదా నాన్న? బ్యాగ్ లోపల పెట్టేసా ఫస్ట్, పైకి ఎక్కి సైకిల్ లోపల పెట్టి ఫస్ట్. అఖిల్ సైకిల్ది అఖిల్ సైకిల్ది పెడలు ఊడిపోయిందంట, అందుకనే వాళ్ళ నాన్నకి పిలిచి డబ్బులు ఇవ్వమని అడుగుతున్నాడు. బట్ నేను పైన ఉన్నాను కదా, వాళ్ళ తాతనేమో నాన్న లేడు అని చెప్తున్నాడు.
ఇదిగోండి చామాకు. ఇలా ఒక రెండు ఆకులు పెద్ద వేసినాం అనుకోండి మస్తు ఉంటుంది. మన యొక్క పత్రులన్నీ దీంట్లోనే పెట్టేసుకుందాం. ఇంకా మనకి వంగ ఆకు ఉంది, పచ్చిమిర్చి ఆకు కూడా ఉంది. ఇవన్నీ కౌంట్ చేసుకుని దీంట్లో పెట్టేసుకుందాము. కింద పడ్డావా అబ్బా. ఆ తర్వాత మస్క్ మిలాన్ కూడా ఉంది. ఇదిగోండి మస్క్ మిలాన్ చూపిస్తాను. ఇంతకుముందు ఒకటి పాలినేషన్ చేశాను కూడా. ఇదిగోండి బుజ్జి మస్క్ మిలాన్. ఈ మస్క్ మిలాన్లు మంచిగా వస్తున్నాయి కానీ ఆ యొక్క ఫ్రూట్ ఫ్లైస్ అసలు ఉండనియట్లేవు. ఇదిగోండి వంకాయ ఆకులు. తర్వాత టూ మినిట్స్ ఆగు, నేను వస్తాను. డబ్బులు నాన్న లేడా అమ్మా? ఇంకోండి ఇక్కడ ఇంకా పర్పుల్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఈ యొక్క పర్పుల్వి, ఈ యొక్క పర్పుల్వి ఈ యొక్క ఆకులు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి రెయిన్ లిల్లీస్ తీసుకుందాము. ఇవన్నీ ఒక్కొక్క ఆకులు కౌంట్ చేసుకుంటూ మొత్తం ట్వంటీ వన్ ఆకులు అయ్యేంత వరకు చూసుకుందాము. తర్వాత వచ్చేసి అదేంటి వామాకు. తర్వాత ఇంకేమో మిగిలిపోయింది, రెయిన్ లిల్లీస్. రెయిన్ లిల్లీస్ చీరగా అనిపిస్తుంది. రెయిన్ లిల్లీస్ ఎక్కడ పెద్దగా ఉందో అక్కడ తీసుకుందాము రెయిన్ లిల్లీస్. ఇదిగోండి ఇదిగో రెయిన్ లిల్లీస్ తీసుకుందాము. రెయిన్ లిల్లీస్ ఇదిగో ఇంత పెద్ద చెట్టును పెట్టుకుని నేను దీన్నే మర్చిపోయాను. సపోటా, సపోటా ఆకు. దీంట్లో మెయిన్గా కావాల్సినవి ఇంకొక రెండు ఉమ్మెత కాయనైతే ఉంది, ఉమ్మెత చెట్టు, ఉమ్మెత ఆకు, తర్వాత వచ్చేసి జిల్లేడు ఆకు. ఇవి రెండు ఆకులు తెచ్చుకోవాలి. ఇదిగోండి ఈ యొక్క ఆకు, ఇంకోటి వైట్ ఫ్లవర్స్ ఉంటుంది కదా దాని ఆకు.
బట్ డ్రాగన్ ఫ్రూట్ని చూసినప్పుడు అబ్బా డ్రాగన్ ఫ్రూట్ కూడా ఆకుంటే బాగుంది అనిపించింది. ఇదిగోండి ఇది. తర్వాత వచ్చేసి ఫైనల్గా దొండాకు కూడా తెంపేసుకుందాము. నిమ్మాకు పచ్చిమిర్చి ఆకు అయితే మా తెంపలేదు, మిగిలిన అన్ని ఆకులు తెంపాను. మొత్తం ఎన్ని ఆకులు అయినాయి కూడా కౌంట్ చేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి మనమైతే ఒకసారి మొత్తం ఎన్ని ఆకులు అయినాయో కౌంట్ చేద్దాం.